మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామంలో ఉన్నామండి. సో మల్యాల గ్రామంలో సుందెలక గరుస్తే ఇక్కడ ఒక బావి ఉంటుంది. ఈ బావి దగ్గరకు వచ్చి ఆ నీళ్లు తాగినా స్నానం చేసినా కూడా ఆ సుందెలక కరుస్తుంది కాబట్టి ఆ విష ప్రయోగం అయితే ఉండదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, అంటే చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా వారి యొక్క విశ్వాసము. సో మనమైతే ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ కొంతమంది కూడా ఉన్నారు, మనం వారిని అడిగి తెలుసుకుందాము. అలాగే ఈ బావి చూద్దాము, ఆ బావి నీళ్లు మరి ఎలా ఉన్నాయి, అవి స్వచ్ఛమైన మరి దానికి ఎంత స్పెషల్ ఏముంది అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ లక్ష్మీరాజం గారు ఉన్నారు, ఈ మల్యాల గ్రామంలో ఉంటారంట. ఈ బావి గురించి మనం అడుగుదాము. అసలు అవి నీళ్లు ఎలా మన పైన ప్రయోగం ఉంటుందా, నీళ్లు తాగితే ఎలా ఏమనిపిస్తుంది, అవి మంచివేనా, ఎన్ని ఏళ్ల నాటి బావి అది, దాని గురించి మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో అండి, నమస్తే.
నమస్తే.
చెప్పండి, ఈ బావి ఎన్ని సంవత్సరాల బావి? చాలా మంది ఇక్కడికి వచ్చి సుందరక కరుస్తే
ఎన్ని ఒక రెండు మూడు వందల సంవత్సరాల క్రితమే అప్పటి నుంచే ఉంటుంది ఇది.
ఉమ్,
అంటే ఇక్కడ ఇప్పుడు వ్యవసాయ భూములు ఉండేటివి.
అప్పటి నుండి ఉంటుంది. ఉమ్, ఇదంతా వ్యవసాయ భూమేనా?
వ్యవసాయ ఆ, ఆ, ఇదంతా అప్పుడు వ్యవసాయ భూములు ఉండేటివి.
ఉమ్,
ఆ వ్యవసాయ భూములలో ఈ ఒక మహాపుణ్యాత్ముడు, అంటే ఇప్పుడు తిరుపతిలో అట్లా మంచి మంచి వేద పండితులు ఉంటారు కదా, అట్లాంటి దానికి ఈ బావికి యంత్రం పెట్టేసింది ఆయన
ఆ, అప్పట్లో ఉమ్,
అప్పటికి. అయితే ఈ నీళ్లు, ఈ మట్టి, ఈ ఒక ఒకప్పుడు ఈ నీళ్ళు, దీనికి మట్టి అది నీళ్లు లేకుండే, ఆ పొలాలు ఉంటే అప్పుడు ఆ జలాలు లేకపోయినప్పుడు వట్టి మట్టి కూడా ఈ చేతులకు వేరే ఇట్లా మట్టి రాసుకుంటే కూడా పోయేది.
ఉమ్, ఉమ్, ఇక్కడ అన్ని పొలాలే ఉంటుండే కావచ్చు కదా. ఉమ్. అంటే ఏమైనా ఇన్ఫెక్షన్స్ అయినా కూడా, స్కిన్ ఇన్ఫెక్షన్ అయినా కూడా పోతుండేనా?
ఆ ఆ స్కిన్ మొత్తం కాదు.
ఆ.
ఒక మనిషి అయితే ఇక్కడ ఆంధ్ర నుంచి వచ్చాడు.
ఉమ్.
ఆయన అసలు హోటళ్ళకు రానియలే, జనంలోనికి రానియలే, ఎక్కడికి రానియలే.
ఉమ్.
ఆయన వచ్చి ఇక్కడ ఒక ఆరు నెలలు ఇక్కడ ఉండి అంతే అంత మొత్తం మ- మంది మనిషి అందవికారంగా అయిపోయాడు అన్నట్టు.
ఆయన ఎందుకు రానియలేరు? ఆయనకేం ప్రాబ్లం? స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది, స్కిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది.
చర్మం అంతా ఆ ఊడిపోయి ఆ ఊడిపోయి అతడు ఇక్కడ చాలా రోజులు ఉండి అతడు కూడా న్యాయం చేసుకున్న తర్వాత అందరి కొంతమందికి నమ్మకం కుదిరింది.
ఆ, నమ్మకం వచ్చింది, తగ్గిపోతుంది.
అయితే ఆ- అప్పుడు ఈ జర్మనీ సంస్థ వాళ్ళు కూడా ఎమ్మెల్యే రమేష్ బాబు అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, వాళ్ళ నాన్న ఉన్నప్పుడు కూడా, అయితే ఈ ప్రత్యేకత ఏంది, దీనికి కాంపౌండ్ కావాలంటారు, రూమ్స్ కావాలంటారు, షెడ్ కావాలంటారు అని అడిగారు.
ఉమ్.
అంటే ఇందులో మహాత్యం ఏంది, ఈ నీటి మహాత్యమేనా లేక ఇంకేమన్నా ఉందా అని వీళ్ళు ఆ నిపుణులకు జర్మనీ పంపించారు వాటర్, ఈ వాటర్ని బా బాటలల్లో పంపిస్తే అక్కడ దాన్ని ఆ, టెస్ట్ చేసిర్రు.
ఉమ్. ఉమ్. ఈ వాటర్ని ఉమ్. ఉమ్. టెస్ట్ చేసి ఉమ్.
చేస్తే అందులో ఎక్కడా లేనటువంటి విధానం దాంట్లో చూపిస్తుందట.
ఉమ్.
అందుకొరకే ఇది ఆ- అప్పుడు నమ్మకం కలిగింది వాళ్ళకు కూడా.
ఉమ్.
చేసిన తర్వాత దీనికి ఒక టూ ల్యాక్స్ అట్లా మంజూరు చేసిర్రు, తర్వాత షెడ్ వేసిర్రు. తర్వాత అంతకుముందు చిన్న బాత్రూమ్లు ఉండే వాటిని కూడా తొలగించి ఇప్పుడు మళ్ళీ కొత్తగా బాత్రూమ్లు చేసారు.
ఉమ్. ఉమ్.
ఇక దీనికి కూడా స్థలం కేటాయించి కాంపౌండ్ చేసారు.
ఉమ్.
చాలా మంది వస్తున్నారు హైదరాబాద్, ఇక్కడ మన వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు.
ఎక్కడెక్కడ నుంచి వస్తారు ఇప్పుడు ఇక్కడికి? వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారా?
ఆ,
ఆ, తగ్గిపోయిన వాళ్ళు ఉన్నారా? మాకు తగ్గిపోయింది.
తగ్గి చాలా మంది తగ్గిపోయిన వాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మనం చెప్పిన వాళ్ళు వాళ్ళు ఇప్పుడు మీరు పోయి మీరు పోయి వేరే దగ్గర చెప్తే వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ నీళ్ళు తాగి స్నానం చేస్తే వాళ్ళకి తక్కువ అయితే ఇంకోళ్ళకి చెప్తారు.
ఉమ్. ఉమ్.
అడ్రస్ తో సహా చెప్పేసరికి వాళ్ళు వచ్చారు. లేకపోతే వాళ్ళకి మనం ఏమన్నా అడ్వర్టైజ్ పెట్టిందా కాదు.
ఉమ్. ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఇది పొలం అంటున్నారు, అప్పట్లో పొలం అంటారు కదా. ఇప్పుడు ఇది అంటే మట్టి పూసుకున్నా కూడా మనకు స్కిన్ ఏమన్నా పొ- ఆ లోపల మట్టి.
ఆ బావిలోని మట్టి, ఆ బావిలో లోపల ఉండే బావిలో నీరు లేని సమయంలో మట్టి మట్టి ఉంటది కదా, ఆ మట్టినే రాసుకునేది.
ఉమ్. ఎంత లోతు ఉండొచ్చు అది?
అదొక పది పదిహేను మీటర్లు ఉంటాయి.
ఎప్పుడు ఉంటాయి వాటర్? ఎండాకాలంలో ఎప్పుడు ఉంటాయి?
ఎప్పుడు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి. ఇప్పుడు జలాశయాలు పైకి వచ్చినాయి కాబట్టి ఎప్పుడు వాటర్ ఉంటుంది.
ఉమ్.
రెండోది ఏంటంటే ఇప్పుడు ఆ మన ఈ పంపు ఏది వాటర్ ట్యాంక్కి కూడా దీనికి కనెక్షన్ ఇచ్చి ఆ నీళ్ళు లేని సమయంలో నీళ్ళు అందులోకి పంపించినాం.
ఉమ్. అక్కడ నుంచి అంటే ఏం వాటర్ ట్యాంక్?
మనం మన వాటర్ మన వాటర్ ఆ బావిలకు వెళ్ళి ఆ బావిలో పడ్డాయంటే
మీ వాటర్ వాటర్ ట్యాంక్ ఓన్లీ ఓన్లీ అక్కడ మట్టికి ఏదో స్పెషల్ ఉంది కదా, ఎందుకంటే ఆ నీళ్ళే మీరు ఇక్కడికి పంపి ఆ, ఈ మట్టికి
ఆ ఆ అదే ఆ ప్లేస్కు ఆ మట్టికి ఉన్నది కాబట్టి ఈ వాటర్ అందులో పడ్డ తర్వాత అది పనిచేస్తుంది, పనిచేస్తుంది అట్లా.
అది మహత్యంగా పనిచేస్తుంది అనమాట. అంతేగాని ఊరి మాత్రం కాదు, ఓన్లీ ఇక్కడ స్పెషలే, ఇక్కడ మట్టికే.
ఆ ఇక్కడిదే ఇక్కడిదే వేరే జాగా వేరే ఎక్కడ లేదు.
ఆ ఇంకా వేరే ఆ ఊట మీరు ఏమైనా చూసారా? ఊట ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పేసి ఏమన్నా ఉందా?
అంటే అడుగు నుంచి ఉన్నది.
చూసారా?
ఆ ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఆ కనిపిస్తుంది.
కనిపిస్తుందా మనకి? ఓకే, ఒకసారి చూద్దాం మనం ఆ ఊట కూడా చూద్దాము. సో రండి, మనకు అక్కడ ఊట కూడా కనిపిస్తుందట, వాటర్ కూడా వస్తాయట. ఒకసారి చూ- చూద్దాం.
అయితే సమితి అధ్యక్షుడు ఎమ్మెల్యే పా పాపారావు అప్పుడు ఉన్నప్పుడు ఒకళ్ళు వచ్చి ఇక్కడ ఈ గిట్నే స్నానాలకు వచ్చినప్పుడు దీని మీద కూర్చొని ఇట్లా ఇట్లా కింద పడిపోయి ఇంట్లో పడిపోగానే చనిపోయాడు.
ఉమ్. ఉమ్. చనిపోయిందా?
చనిపోతే గిట్లా అవుతుంది ప్రమాదవశాత్తుగా, ఇక్కడ చాలా మందికి ప్రమాదం ఉంటది, ఈ గాజులు వేపియాలి వీటికి వీటికంటే అప్పుడు ఒక రెండు మూడు లక్షలు మంజూరు చేయించి గాజులు వేసారు అన్నట్టు ఈ రౌండ్ అట్లా.
ఉమ్. ఉమ్. ఆహా. ఉమ్. అప్పుడు ఎట్లా ఉండే అంటే ఇప్పుడు గాజులు లేకుండానా?
అప్పుడు అప్పుడు వట్టిగా మట్టిదే ఉండే, ఆ లోపలికి దిగత్తుండే.
మట్టిదే ఉంటుండే, దిగడానికి వస్తుండే, పై దాకా ఉంటుండే వాటర్.
ఆ ఆ పైదాకా పైదాకా వర్షాకాలం పైకి ఈడదాకా వస్తాయి, ఆ ఇక్కడ దాకా వస్తాయి.
కొంచెం లోపల దాకా పోయింది మనకు మంచిగా కనిపిస్తుంది. పైకి వస్తాయి అక్కడి వరకు
అప్పుడు ఈ గాజులు వేయనప్పుడేమో దిగ కొంచెం దిగచ్చేది దిగచ్చేది ఇట్లా వాటర్ గుంజుకునేది, ఇట్లా లేకపోతే తాడు పెట్టి అట్లా గిరిక పెట్టి చేదుకునేది.
దిగడానికి వస్తుండే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు రెండు గిరికలు వేసారు, ఇక కొంచెం వచ్చిన వాళ్ళకి మంచిగానే ఉంటుంది సౌలత్.
ఉమ్.
ఎలక కరిస్తే రక్తములకు దాని విషం పోయిందంటే ఆ విషం అనేది ఎక్కి అది మొత్తం ఈ ఈ చర్మం అంతా చెడిపోయేది.
ఉమ్. ఉమ్.
చెడిపోతే ఎక్కడ ఏ మందులకు కానీ, ఇప్పుడు మన ఆయుర్వేద మందులే కానీ ఏ మందులే కానీ ఇంగ్లీష్ మందులే కానీ అది మగ్గేది కాదు.
ఉమ్.
మనిషి పోతే అట్లనే పోవాలి.
ఇప్పుడు హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ లేదా?
లేదు లేదు దానికి లేదు లేదు.
లేదు, ఓన్లీ నీళ్ళు తాగితే మాత్రం ఖచ్చితంగా క్యూర్ అవుతుంది.
ఆ ఓన్లీ దీనికే ఉంది, ఆ దీనికే ఉంది అట్లా.
ఉమ్. సో చూడండి, ఇంత గొప్ప అంటే ఎక్కడ కూడా హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ లేదట. సుందెలక కరిస్తే మొత్తం అది కరిస్తే, ఇప్పుడు పాము ఎట్లా కరుస్తుందో సుందెలక కరిస్తే కూడా మొత్తం బాడీ అంతా ఒక బూడిది కలర్ లో మారిపోతుందంట. మొత్తం స్కిన్ ఇన్ఫెక్షన్ మొత్తం ఇక మనకు అంద వికారంగానైతే పలిగి రక్తం రక్తాలు కూడా వస్తాయా సుందెలక కరిస్తే?
మొత్తం పలిగి రక్తం వెళ్తుంది, చర్మం నుంచి మా రక్తం వెళ్తుంది. ఆ ఆహా లేదు, అది కొద్ది రోజులు చర్మం చెడిపోతే చెడిపోయినాక ఉమ్, పలుగులు వచ్చి అట్లా ఉండేది.
చెడిపోతుంది, పగిలిపోతుంది. ఉమ్.
ఇక ఇది రాసుకున్న తర్వాత ఇది నీళ్ళు తాగినాక కొద్ది రోజుల కంటే ఎంత అంత అంత ఎంత ఎన్ని రోజులు పట్టిందో వాళ్ళకు మళ్ళీ ఒక మూడు నాలుగు నెలలు పడుతుంది టైం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఆ మట్టి కావాలంటే ఎట్లా దిగుతారు మరి? ఎట్లా దిగడం?
మట్టి అవసరం లేదు, ఈ నీళ్లు లేనప్పుడు మాత్రమే అందులో అందులో ఉన్న మట్టిని రాసుకోవాలి.
ఆ. మట్టి ప్రయోగం రాసుకోవాలి. నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు తాగి అవసరం లేదు, స్నానం చేసేసి నీళ్ళు తాగితే అయిపోతుంది.
నీళ్లున్నప్పుడు అవసరం లేదు, అవసరం లేదు. ఎందుకంటే నీళ్లు లేని సమయం వచ్చింది ఒకప్పుడు, కానీ ఇప్పుడు నీళ్లు ఉన్నాయి.
ఆ. నీళ్ళు ఉన్నాయి.
లేనప్పుడు అది మట్టిని ఉప మట్టిని రాసుకున్నారు అట్లా.
ఆహా. ఎందుకట్లా అసలు ఏంటిది ఇక్కడ తాయెత్తు కట్టిర్రు అంటారు కాబట్టి దాని అంటే ఏం తాయెత్తు కట్టిర్రు, ఏంటిది అది?
అది పూర్వం చ- అది మహా ఆ యోగి ఆయన యోగి ఆ అక్కడ యంత్రం పెట్టిండు దానికి.
ఉమ్. ఉమ్. ఇది మొత్తం ఈ స్థల పురాణం గురించి మీరు మంచిగా ఇంత చక్కగా వివరించారు.
ఉం, అంతే.
అసలు మరి మీకు ఎవరు చెప్పారు ఇది?
ఇది మాకు పెద్దలు అప్పుడప్పుడు చెప్తారు కదా, మాది ఇదే ఊరు కాబట్టి చెప్తారు.
ఆ, మీ పెద్దలు తాతల తరం నుంచి రెండు వందల సంవత్సరాలు అంటారు కాబట్టి రెండు వందల పైననే.
ఉం. రెండు వందల పైన. ఇప్పుడు నాకు ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. మా తా- మా నాన్న ఎనభై సంవత్సరాలు బతికిండు.
ఉమ్.
మా తాత అప్పటి నుంచి అంతకుముందు కూడా తెలుసు.
ఉమ్. ఆ.
ఎలకబాయి అనేది అందరికీ చాలా మందికి తెలుసు.
ఇప్పుడు చాలా రాష్ట్రాలు అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఎక్కడెక్కడో తెలుసు, బాంబే దాకా ఎక్కడెక్కడికో చాలా మంది తెలుసు.
రాష్ట్ర బాంబాయి బాంబే కూడా బాంబే కూడా. ఇప్పుడు చాలా వాళ్ళు అందరూ బాంబాయి బతకవేని వాళ్ళు ఉన్నారు అక్కడ అక్కడ ఇక్కడ భీమడికాయరు అక్కడ వాళ్ళు అందరికీ తెలుసు.
అవును, భీమండికేరు. అవును. ఉమ్.
చాలా ఎంతో మంది వస్తారు.
ఉమ్.
ఇది ఏమైతే లేరంటే అరే నువ్వు పలాని ఎలకబాయికి పలాని చందుర్తి మండలంలో ఉంటది, ఏ నిజంగానే తక్కువ అయితే అరే నీకేం తెలుసు, నువ్వు ఒకసారి వయసు తెలుస్తుంది అంటే ఒకసారి తక్కువ అయిందంటే ఇట్లా మనం మందు పెడితే పుండు మానుతుందంటే మనకు తెలుస్తుంది కదా.
ఉమ్. ఉమ్. అవును.
తెలిస్తే మళ్ళీ నువ్వు వేస్తావు.
అవును.
తెల ఒకవేళ మా తక్కువ కాకపోతే రావు కదా అట్లా.
ఇప్పుడు మరి సుందెలక కరిస్తే ఇప్పుడు మరి ఎన్ని రోజులు తాగాలి? అంటే ఒక రోజు తాగి ఒక రోజు స్నానం చేస్తే సరిపోతుందా, లేకపోతే ప్రతిసారి రెండు ఎన్ని అంటే వారం ఉంటుందా?
ఓ మూడు సార్లు అయితే వారం గురు గురువారం, శుక్రవారం, ఆదివారం ఎప్పుడైనా రావచ్చు.
వారంకి ఒకసారి ఏ వారం ఉంటుంది? ఉమ్. ఎప్పుడైనా రావచ్చు.
ఉం.
దీనికి ఏమైనా పైత్యం ఇట్లా పైత్యం అంటారు కదా, ఏముండదు.
ఏది ఏది ఉండదు, ఏది ఉండదు. వాటర్ కలుషితం కూడా ఉండదు. మంచి ఫ్రెష్గా ఉంటాయి. గాజులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. దీనిలో చెత్త చెదారం ఏది పోదు.
ఉమ్.
మంచిగా ఉంటాయి. మనం వడ వేసుకొని తాగొచ్చు, వంట చేసుకోవచ్చు, వంట కూడా.
ఉమ్. ఆ, ఇప్పుడు నాకు వంట కూడా చేసుకోవచ్చు.
ఆ ఉమ్.
చేసుకుంటారా ఎవరు మీ వారు?
ఇప్పుడు దురద దురద తోడలకు గజ్జి తామర ఇట్లాంటివి కూడా ఒక ఎలకనే కాదు, సర్వం పోతాయి దురదలు.
దురద. ఉమ్. ఉమ్. బాడీకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా తగ్గిపోతది.
ఆ ఆ పోతాయి పోతాయి. చర్మ వ్యాధులు అన్ని పోతాయి.
ఉమ్.
ఒకటికి ఎలక కరితేనే ఇది పోతా అనేది లేదు.
ఉమ్.
చర్మ వ్యాధులు అన్ని సమూలంగా పోతాయి.
ఇప్పుడు చాలా మంది రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి నీళ్ళు తాగుతున్నారు, స్నానం చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు కదా. మీ ఊళ్ళో అంటే ఈ మల్యాల గ్రామంలోనే ఎవరికైనా కరిస్తే తాగిన వాళ్ళు ఉన్నారా?
అందరూ ఊరంతా తాగిరు.
ఊరంతా తాగిర్రా? ఆ.
అది ఒక్కదానికే కాదు కదా, ఒక చర్మ వ్యాధులు అనేటివి అన్నిటికీ నయం అవుతుందని.
ఉమ్.
ఇప్పుడు పశువులకు ఇది కాదు ఇంకా.
ఉమ్.
ఇప్పుడు పశువులు మనం అంటే ఇంట్లో వండుకుంటాం, అవి పశువులు జంగల్ మీద వంటాయి కదా, అవి అవిటి కరుతాయి.
అవును. అవును.
కరితే మనకేమవుతుంది, ఇదంతా చర్మం అంతా ఖరాబ్ అయింది, ఇది ఏమైంది ఎలక కరిచినట్టుందిరా, ఈ ఎద్దును పట్టుకపోయి అక్కడ ఎలక పోయి కాడ పేయి కడగాలి అని అంటే మూడు సార్లు పేయి కడిగితే పోయేది.
ఉమ్. ఉమ్. పోయేదేనా?
ఆ మళ్ళీ ఆ కరిసిన దగ్గర పైన రోమం అంతా ఊడిపోయి మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా వచ్చేది.
ఫ్రెష్.
ఆ మచ్చ మాత్రం కొంచెం కొద్ది రోజులకు మానిపోయేది. అట్లా
సరే, మరి అప్పుడు రెండు వందల సంవత్సరాలు అంటారు కాబట్టి ఆ అంటే అంతకు ముందే కాకపోతే ఇక్కడనే తాగిన వాళ్ళు అంటే చెప్పారా ఇక్కడ స్పెషల్ ఉంది, ఆ మాయ మంత్రం అంత ఏం లేకుండా ఒక చిన్న దాంతో మాత్రమే తగ్గిపోతుందని చెప్పేసి అట్లా ఎట్లా అసలు ఎవరు ఫస్ట్ చూసిర్రు?
అంతకు ముందే. అయితే చెప్తే ఎవరు నమ్మరు, మీరైనా నమ్మరు. ఎవరు నమ్ముతారు? మీకు తగ్గినప్పుడు దీనిలో మహాత్యం ఉంది అని మీకు తెలుస్తుంది, అంతే కదా.
సో చూడండి, మనము దాంతో పైన బొక్కెనతోనైతే పైన వాటర్ తీస్తున్నాము. ఎంత ఫ్రెష్ గా ఉన్నాయి చూడండి, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి వాటర్ అయితే. సో చూడండి వాటర్ చూడు పైకి వచ్చినాయి, ఎంత ఫ్రెష్ గా, చాలా చల్లగా కూడా ఉన్నాయి, చల్లగా ఉన్నాయి, మంచిగా స్వచ్ఛంగా ఉన్నాయి వాటర్ కూడా. మామూలు కూడా ఉన్నారు ఒక బాపు. సో ఆ బాపును కూడా మనం అడిగి తెలుసుకుందాము, ఎందుకంటే ఈ ఊరి ప్రజలే కాబట్టి ఆ ఒక్కొక్కరు మనకి ఇంకా చాలా విషయాలు చెప్తారు, మనకు తెలియని విషయాలు కూడా వాళ్ళు చెప్తారు కాబట్టి మనం ఒకసారి ఈ బాపును కూడా అడిగి తెలుసుకుందాం. అలా నమస్తే బాపు, చెప్పురి ఈ ఎలుకల బావి గురించి మీకు తెలిసినవి.
నమస్తే. మాకు తెలిసిన పర్సన్ ఇది మూట బావి ఉండే, ఇంట్లోనే తానాలు చేసిపోదురు. ఇక తానాలు చేసిపోదురు. ఎటువంటి వాళ్ళు వచ్చినా కానీ అంత పుచ్చిపోయి వచ్చినా కానీ తక్కువ అవుతుంది ఎవరు వచ్చినా కానీ. ఇక అప్పటి నుంచి ఇది వరకు కొంతవరకు గాజులు వేసుకొని బా బావి గిరికలు వేసుకున్నాం. ఇక ఇట్లనే నడుస్తుంది అప్పటి నుంచి.
ఇప్పుడు మంచిగా అయింది. ఇప్పుడు
ఎవరు వచ్చినా మంచిగా అయిపోతురు. అది ఎలక గడిచిందా మరి అది ఏమైంది మొత్తం ఏదైతే
ఎవరు ఏదైనా కూడా ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి స్నానం చేసి నీళ్ళు తాగితే.
తక్కువ తక్కువ అవుతుంది. ఇట్లా మొత్తం పుచ్చిపోయి వచ్చిన వాళ్ళకు కూడా నేను నీళ్ళు చేసిపోసిన. ఇక్కడ మా ఇల్లు కిందే ఉంటుంది.
అవునా, మీరు పోసిరా?
ఇక వాళ్ళు ఒక రెండు మూడు నెలలు ఈడనే ఉన్నారు.
పక్కకే రెండు మూడు నెలలు ఇక్కడనే ఉండి మంచిగా అంటే ఉండడానికి ఇక్కడ ఉండొచ్చా?
మా మా ఉండొచ్చు
ఇక్కడ ఉండొచ్చా?
ఉండవచ్చు ఉండవచ్చు. మా మా ఇంట్లో కూడా కొంతమంది మంచి వాళ్ళు, మనకు ఎవరైనా తెలిసిన వాళ్ళు అయితే ఈడ ఉండిపోతారు అన్నట్టు మా ఇంట్లో.
ఉండి మంచిగా అయిన తర్వాత మళ్ళీ వెళ్తారు కావచ్చు,
అయితే తక్కువ అయింది కదా, తక్కువ కాబట్టి జీవితం లేదని ఇక్కడ ఉంటేనా
తగ్గుతుంది కావచ్చు అని చెప్పేసి ఇక్కడ ఉన్నారు,
కర్నూలు నుంచి ఒక ఆయన ఆఫీసర్ కూడా వచ్చి ఉన్నాడు.
ఉన్నారా అయిపోయింది.
ఆయన జడ్జి దగ్గరికి అవి కాగితాలు తీసుకుపోతాడు ఆయన సిరిసిల్ల సిరిసిల్లకు.
ఇక్కడనే ఉన్నాడు. జడ్జి దగ్గరికి వెళ్తాడు.
ఆయన ఆయనకి ఇదే
ఆయనకేమైంది? Skin infection.
ఉన్నాడు కొన్ని రోజుల నుండి మా ఇంటికాడ ఉండిపోయింది, మంచిగా అయింది.
ఒక సుందలికనే కాకుండా ఈ బాడీకి సంబంధించిన ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఇక్కడికి వస్తే తగ్గిపోతుంది.
ఎలాంటి ఇంజక్షన్ తక్కువ ఎలాంటి అయినా ఏదైనా పోతుంది, అంత పోతుంది.
ఎలాంటి ఇక సర్వరోగ నివారణ అన్నట్టు ఈ నీరు చాలా పవిత్రమైంది అన్నట్టు నీళ్ళతోనే.
అది నీళ్ళతోనే ఉన్నది అది. అది మన మందు లేదు, అది ఏది లేదు.
ఏ ఆరోగ్యం బాగా లేకున్నా ఋషులు కూడా నీళ్ళు మంత్రించి ఇచ్చేవాళ్ళు.
అదే
ఇక్కడ రండి.
ఇప్పుడు ఇప్పుడు మన ఆయుర్వేదం ఉన్నప్పుడు కాకుండా ఆయుర్వేదం లేనప్పుడు కూడా అప్పుడు ఉన్నది ఏంటంటే మంత్ర యంత్రంతో వాళ్ళు రోగాలు నయం చేసేవాళ్ళు. ఆ అయితే నీటిని మంత్రించి కడుపు నొప్పి పోవడం, నీటిని మంత్రించి ఆ అన్ని ఆ ఆ
ఇప్పుడు ఋషులు ఏం చేస్తారంటే వాటర్ చల్లుతారు కదా, అవి తగ్గిపోయినట్టు సేమ్ ఈ నీళ్ళు కూడా అట్లాగే పనిచేస్తుంది.
సేమ్ అట్లా అట్లాంటి మహానుభావుడు పెట్టినటువంటి యంత్రం అది, వట్టిది కాదు. అది పోదు.
అప్పుడు చాలా మంది ఇప్పుడు
అది ఎన్ని వేల సంవత్సరాలు ఉంటుందో తెలియదు, వేల సంవత్సరాలే.
ఉమ్, ఉమ్,
ఆ.
గుటకే వేసింది మంత్రం, గుటకే యంత్రం వేసింది.
ఉమ్, ఉమ్. అవునా? బావి.
ఉమ్.
ఓకే.
ఆ బావికే యంత్రం పెట్టేశాడు ఆయన
ఉమ్.
ఇప్పుడు అన్ని తోటలే అప్పుడు మోటార్లు ఉండే మిషన్ అప్పుడు దీనికి.
మహానుభావుడు.
ఆ, అవన్నీ
అప్పుడు
ఆ
పొలాల తోటలు.
ఆ
మోటార్లు అంటే మీకు తెలియదు, ఎడ్లతోని ఎంత
ఆ,
సేన్లు సేన్లు పొలాలు.
ఆ, పొలాలు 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 ఉండే ఈ పొలాల బావి, ఆ పొలం బావి ఇక్కడ ఋషులు మునులు ఉండే వాళ్ళు కావచ్చు అప్పట్లో.
ఉమ్. ఇప్పుడు ఆ ఆ
వెనకాడ ఆంజనేయ గుళ్ళే.
ఉమ్.
అది ఎట్లనో గానీ అప్పుడైతే చాలా. ఇప్పుడు ఇది మలయాళం అంటే దేశాయిలు ఉన్నటువంటి విలేజ్ ఇది.
ఉమ్.
వెనకట దేశాయి దేశాయిలు అంటే గడి గడి దొరలు.
దేశాయిలు అంటే ఆ, ఓకే ఓకే. ఆ.
ఆ వాళ్ళను దేశాయిల వాళ్ళు చాలా ఉండేది.
ఉమ్.
కొన్ని ఇప్పుడు హైదరాబాద్లో లేరా, నాది ఏది గోల్కొండ అట్లా అట్లా ఆ రాజులు, ఆ దేశాయిలు రాజులు ఉండేటువంటి
ఆ. గోల్కొండ కోట రాజులు రాజుల కాలం నాటిది. ఆ.
వరంగల్ ఉన్నటువంటి గడి ఉంటుండే
ఇది కూడా
ఉందా ఇప్పుడు?
గుడి అంత సేల్
ఏ పోయింది పోయింది.
ఎవరు తీసేసారు?
చేసుకున్నారు.
అది అంత వెంకటేశ్వర స్వామి గుడి కట్టి ఆ తర్వాత అందరికి కొంచెం తీసేసి.
గుడి అయిందా? ఇక కొంచెం ఊ ఊరు అనేది అభివృద్ధి అయింది. ఇక అన్ని పాతవన్నీ తీసేసి ఇప్పుడు అందరు కొత్త కొత్త ఇల్లు కట్టుకున్నారు.
అయితే అప్పుడు అట్లా ఉండేది.
ఉమ్.
ఇప్పుడు వెనకట ఋషులు ఒక సముద్రం దాటాలంటే ఇట్లా నీళ్ళతోటి వాళ్ళు నడిచిపోయేది.
ఉమ్.
వాళ్ళు వాళ్ళు ఇట్లా పోతుంటే ముందర తవ్విచ్చేది, వెనక నుంచి నీళ్ళు పోయేటి అట.
అవునా?
అంటే మనం శాస్త్రం చెప్పుడితే దాని దాంతో అయితే ఆ అలాంటి సమయంలో పెట్టినటువంటిది ఇది వట్టిది ఏం కాదు.
ఆహా. చాలా వెరీ పవర్ఫుల్ అన్నట్టు. నీరు అనేది స్వచ్ఛమైనది, చాలా మహిత్యం.
చర్మ వ్యాధి చర్మ వ్యాధి ఏదైనా పోతుంది.
ఉమ్. సరే అండి, ఓకే.
అట్లాంటి వాళ్ళని ఎవరన్నా తీసుకొచ్చి మీరు ఒక వన్ మంత్ లో వీళ్ళు మొదల ఎట్లా ఉన్నారు, తర్వాత ఎట్లా అయింది అనేది చూస్తే మీకు అప్పుడు మీకు కూడా నమ్మకం.
ఉమ్. మరి మీరు
ఒక ఐదు లీటర్ల, పది లీటర్ల, ఇరవై లీటర్ల మీరు తీ తీసుకపోయి ఆ నీళ్లు మీరు పదిహేను రోజులు మీ ఇంటికాడ స్నానం చేసుకోవచ్చు.
క్యాన్లు పట్టుకుపోతే ఉమ్.
ఈ నీ ఈ నీళ్లు వాటిలో కలుపుకొని రోజు స్నానం చేసుకోవచ్చు.
అవునా? ఉమ్. ఇప్పుడు మన ఇంట్లో వాటర్ కలుపుకొని కూడా చేయొచ్చా?
ఆ
ఓన్లీ కొన్ని వాటర్ అయినా కూడా మన ఇంట్లో కలుపుకొని చేయొచ్చు.
ఆ కొన్ని వాటర్ ఆ అట్లా అట్లా అది వంటకు కూడా వాడుకోవాలి.
ఆ.
మరి తినే తినే వంటకు, అన్నానికి కూడా వంటకు పెట్టుకుంటాం కదా మనం వాటర్, ఆ వాటర్ కూడా దానికి కూడా వాడుకోవచ్చు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, ఇక ఒక క్యాన్లు పట్టుకొని పోతే సరిపోతుంది.
అవసరం లేదు. వారం రోజుల వరకు వారం రోజులకు మీకు సరిపోయేంత వాటర్ తీసుకొని పోయి మళ్ళీ వారానికి రావచ్చు గుడిసిన తర్వాత.
ఉమ్.
అట్లా నువ్వు ఎప్పటికీ ఇక్కడ ఉండలేరు కదా, ఎప్పటికి ఇక్కడ ఉండలేరు.
అట్లయితే బాగానే ఉంటది, చాలా మంది వస్తారు. అవును, ఉండలేరు.
ఆ ఖర్చు ఉంటది.
ఉమ్.
ఆయన ఇక్కడ అన్ని సవలతులు ఉంటాయి కదా.
చాలా ఇబ్బందులు ఉంటాయి, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఎవరైనా క్యాన్లు కూడా పట్టుకోవచ్చు.
అట్లా మనం ఎట్లా ఇప్పుడు మందులు తెచ్చుకొని ఇంటికాడ ఎట్లా వాడుకుంటామో ఈ వాటర్ తీసుకుపోయి ఇంటికాడ వాడుకోవచ్చు.
మన ఉన్న వాటర్లో కలుపుకొని చేయొచ్చు,
ఇంకా మన బావిలో కూడా ఇవి తీసుకుపోయి మన బావిలో వేసుకోవచ్చు బావి ఉంటే అట్లా.
ఇంకా బెటర్ అది. అవును. సరే అండి, ఓకే, thank you. So చూసారు కదండి ఎలుకల బావి మహత్యం, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. వివిధ రాష్ట్రాల నుంచి కూడా అయితే ఇక్కడికి వచ్చి అయితే ఈ నీరు తాగుతారంట, అలాగే స్నానాలు కూడా చేస్తారట. ఎలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా తగ్గిపోతుందంట. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల విశ్వాసము, అలాగే వచ్చే వాళ్ళ కూడా విశ్వాసము. ఎందుకంటే తగ్గిపోతుంది కాబట్టి వేరే వాళ్ళ కూడా వాళ్ళు అడ్రస్ ఈజీగా చెప్పగలుగుతున్నారు. మీలో ఎవరికైనా ఆ, ఎలుక గరిస్తే లేదంటే స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటే చందుర్తి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మల్యాల గ్రామం అయితే ఇక్కడ ఉంది బావి. బస్ స్టాండ్ కు దగ్గరే, బస్ స్టాండ్ కు పక్కనే. సో ఇక్కడికైతే రండి, చాలా మంచిగా కూడా ఉన్నాయి, ఫ్రెష్ గా ఉన్నాయి. తర్వాత ఇక్కడ రావి చెట్టు కూడా ఉంది. ఈ ఆకులు కూడా మనకి చాలా ఆయుర్వేదిక్ గా కూడా మనకు పనిచేస్తది. సో వాటర్ కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి, ఎలాంటి అంటే మురికి మురికిగా కూడా లేవు, చాలా ఆ, ఇట్లా తెల్లగా ఉన్నాయి వాటరు. చాలా నిజం చెప్తున్నాను కదా, చాలా స్వచ్ఛంగా ఉంది, నేను కూడా చూశాను. సో కెమెరామెన్ రవితో నేను మిశ్రవంతి, సుమన్ టీవీ.